A four C all for Christ.
పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. సామెతలు పది పన్నెండు. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, సహోదరులపైన శత్రువులపైన ఎన్నాళ్ళు పగతో ఉన్నాము, క్షమించండి, మమ్మల్ని మార్చండి తండ్రి. శత్రువును ప్రేమించడం నేర్పిన క్రీస్తుని పోలి నడుచుకునే హృదయం మాలో మెండుగా పుట్టించండి తండ్రి. మా సహోదరులు, స్నేహితులు, తోటి విశ్వాసులు మా పట్ల చేసిన తప్పిదములను క్రీస్తు ప్రేమతో క్షమిస్తూ మీకు ప్రీతికరంగా జీవిస్తూ శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకునే ధన్యత మాకు ఇవ్వమని వేడుకుంటూ, ఎన్నాళ్ళు సిలువకు శత్రువులుగా నడుచుకున్న మమ్మల్ని క్షమించి ప్రేమించిన సత్యదేవుడైన యేసు ప్రభువునికే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ, నమ్ముటని వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.